ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ పైన విమర్శలు చేసినటువంటి మంత్రి కొండా సురేఖకు, ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వీళ్ళిద్దరికీ నోటీసులు ఇస్తా అని చెప్పి కేటీఆర్ చెప్పడం జరిగింది. ఏదైనా సరే ఆరోపణలు ఉన్నప్పుడు ఆరోపణలు చేయాలి, కానీ ఆరోపణలను తమకు రుద్దకూడదని, చిల్లరకు సంబంధించిన విషయాలు నాకు రుద్దుతున్నారు, ఫోన్ ట్యాపింగ్తో నాకేం సంబంధం అని ఆయన చెప్పడం జరిగింది. అయినా సరే పట్టించుకోకుండా మంత్రి కొండ సురేఖ నోటికొచ్చిన విధంగా దూషిస్తూ ప్రజలను రెచ్చగొడుతూ ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడని కేటీఆర్ మీద విస్తృత దుష్ప్రచారం చేయడం తట్టుకోలేక కేటీఆర్ ఏం చేసిండంటే వాళ్లకు లీగల్ నోటీసులు పంపే ప్రయత్నం చేసిండు. పంపడం వల్ల వాళ్ళు కొంత సైలెంట్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా సరే ఒక ఆరోపణ చేస్తున్నప్పుడు ఆరోపణలో నిజమెంత, వాస్తవం ఎంత పరిగణలోకి తీసుకొని మాట్లాడాలి. మంత్రి స్థానంలో ఉన్న ఎవరైనా సరే. ఒక సాధారణ వ్యక్తి మాట్లాడితే దాన్ని ఎవరు పరిగణలోకి తీసుకోరు, కానీ ఒక మంత్రి స్థానంలో ఉండి నోటికొచ్చినట్టు మాట్లాడడం అనేది సబబు కాదు, తెలంగాణ ప్రజానికానికి మేలు చేసే ప్రక్రియ కూడా కాదని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రతి ఒక్క మంత్రి, ముఖ్యమంత్రితో సహా వాళ్ళు తెలంగాణ ప్రజల పట్ల విధేయతగా మెలగాలి. ప్రజలకు ఏదైనా సరే బాధ్యతాయుతంగా ప్రజల పట్ల ప్రవర్తించాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలని చెప్పి కూడా సూచించడం జరుగుతుంది.